యోసేపు ఇజ్రాయేలు అనగా యాకోబు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించాడు. ఆదికాండము 37 అధ్యాయం 3వ వచనం. యోసేపుకు యాకోబు బహుగా ప్రేమించాడు యోసేపును. యోసేపును జాగ్రత్తగా పరిశీలన చేస్తే యేసుక్రీస్తులో ఉన్న లక్షణాలు, పోలికలు యోసేపులో కనబడతాయి. యోసేపు తన తండ్రి చేత ప్రేమించబడినవాడు. ఆదికాండం 37:3. యేసుక్రీస్తు తన శిష్యులతో ఉన్నప్పుడు ఒక స్వరము వినిపించింది, ఈయన నా ప్రియ కుమారుడు. అనగా యేసుక్రీస్తు తన తండ్రి చేత ప్రేమించబడిన ప్రియ కుమారుడు. అలాగే యోసేపు కూడా తన తండ్రి చేత ప్రేమించబడినవాడు. మత్తయి సువార్త 17:5. యోసేపు తన తండ్రికి సంపూర్తిగా లోబడేవాడే. ఆదికాండం 37:13. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా తండ్రి చిత్తము చేయడానికి తనను తాను సంపూర్ణముగా విధేయుడిగా ఆయనకు అప్పగించుకున్నాడు. లూకా సువార్త 22:42. యోసేపు తన సహోదరుల చేత ద్వేషింపబడ్డాడు. ఆదికాండము 37:4, 5, 8, 11. యేసుక్రీస్తు సహోదరులు కూడా యేసయ్యను నమ్మలేదు, యేసయ్యను ద్వేషించారు. యోహాను సువార్త 7 అధ్యాయం 1 నుంచి 6 వచనాలు. అదే రీతిగా యోసేపు యొక్క సహోదరులు కూడా యోసేపును దర్శనాన్ని నమ్మలేదు, యోసేపును ద్వేషించారు. యేసుక్రీస్తు అన్యాయంగా ద్వేషింపబడి, దూషింపబడి అన్యాయపు తీర్పును పొందుకున్నాడు. యోహాను సువార్త 19 అధ్యాయం 1 నుంచి 6 వచనాలు. అదే రీతిగా యోసేపు జీవితంలో కూడా చూస్తాం. అన్యాయముగా ద్వేషించబడి గోతిలో త్రోసివేయబడ్డాడు. యోసేపు తన సహోదరుడైన యూదా ద్వారా వెండి నాణెములకు అమ్మివేయబడ్డాడు. ఆదికాండము 37 అధ్యాయం 26, 27 వచనాలు. యేసుక్రీస్తు కూడా యూదా ఇస్కరియోతు ద్వారా వెండి నాణెములకు అమ్మివేయబడ్డాడు. మత్తయి సువార్త 26:15. యోసేపు మీద చెయ్యని నేరము మోపబడింది. అతడు పోతీఫరు భార్యతో ఎటువంటి సాంగత్యము లేకపోయినా నేరస్తుడు నేరస్తుడని చెప్పి అన్యాయముగా నిందించి శిక్ష విధించి చెరసాల పాలు చేశారు. అదేవిధంగా యేసుక్రీస్తు కూడా ఏ తప్పు చేయకపోయినా, ఏ నేరం చేయకపోయినా ఆయనను పట్టుకొని సిలువ వేయుడి, సిలువ వేయుడి అని చెప్పి ఆయనను శిక్షకు అప్పగించారు. లూకా సువార్త 23:21. యోసేపు జీవితంలో ఏమి జరిగినవో అవే సంఘటనలు యేసుక్రీస్తు జీవితంలో కూడా మనం చూస్తాం. యోసేపు ఆ విధముగా హింసించబడి, బాధించబడి అమ్మివేయబడ్డాడు. కాబట్టి ఆ తర్వాత తన కుటుంబానికి, తన ప్రజలకు, తన చుట్టూ ఉన్న వారందరికీ ఆశీర్వాదాన్ని పంచిపెట్టాడు. వారు ఆ కరువులో మరణించకుండా జీవము కలిగి ఉండడానికి యోసేపు యొక్క జీవితము ఉపయోగపడింది. అదే రీతిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా నిన్ను నన్ను రక్షించడానికి, బ్రతికించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన మరణించాడు కాబట్టే మనమందరం ఈరోజు జీవించగలుగుతున్నాం. యోసేపుకు యేసుక్రీస్తుకు ఉన్న గొప్ప తేడా, యోసేపు మరణించి సమాధి చేయబడ్డాడు. కానీ నేను ప్రకటించే జీవము కలిగిన యేసు మరణించి సమాధి చేయబడి ఆ సమాధిని జయించి తిరిగి లేచి నేటికి సజీవముగా మన మధ్య సంచరిస్తున్నాడు. యోసేపు ఫలించడి కొమ్మ. ఆదికాండము 49:22. ఆత్మానుసారంగా జీవించే వ్యక్తి కాబట్టి ఆత్మఫలములలో ఉన్న లక్షణాలన్నీ కూడా యోసేపులో కనిపిస్తూ ఉంటాయి. ఆత్మఫలములు అనగా దేవుని ఫలములు, దేవుని లక్షణములు, యేసుక్రీస్తులో ఉన్న ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము, మంచితనము, విశ్వాసము, ఇవన్నీ కూడా ఆత్మఫలములు యోసేపులో ఫలించుట మనం చూస్తున్నాం. గలతీయులకు రాసిన పత్రిక 5:22లో యోసేపులో ఎటు చూసినా దేవుని పోలికలే కనిపిస్తాయి. యోసేపు ఆత్మానుసారమైన వ్యక్తి, దేవుడిని తన జీవితంలో కలిగి ఉన్న ఆత్మీయుడు, అన్ని విధాలుగా దేవుడిని ఘనపరచడానికి తనను తాను అప్పగించుకున్నాడు. దేవుణ్ణి తన హృదయంలో కలిగి ఉన్నాడు. దేవుని హృదయంలో దాచబడిన వాడిగా జీవించాడు. దేవుని పోలికలు కలిగినవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనలో క్రీస్తును లోకానికి చూపించగలుగుతున్నామా? క్రీస్తును కలిగి ఉన్న జీవితాన్ని జీవించగలుగుతున్నామా? నీవు నేను దేవుని బిడ్డలమైనట్లయితే యేసుక్రీస్తులో ఉన్న లక్షణాలు మనలో కూడా కనిపించాలి. యోసేపు ఏ విధముగా దేవుని లక్షణాలను కలిగి ఉండి అనేక మందికి దీవెనకరంగా మారాడో, అలాగే మనం కూడా క్రీస్తుని వెంబడించే వారమై ఉండి ఆయన యొక్క రూపులోనికి రావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. క్రీస్తుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. Thank you. God bless you.